ఎట్లా మాట్లాడాలనో అర్థాలు తెలియవు, పదాలు గుర్తురావు. నిన్నంటాడు కల్వకుంట్ల తారక రామారావు గారు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. కేటీఆర్ గారు మీరు మర్చిపోయారు అనుకుంటా, డిసెంబర్ 3, 2023 తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకు మీ పార్టీ గతి, మీ స్థితి, మీ మతి ఈ మూడు ఒకటేసారి కోల్పోయారు. మీ పార్టీ స్థితి, మీ గతి, అందులో ముఖ్యంగా మీ మతి డిసెంబర్ 3వ తేదీన 2023 సంవత్సరంలో కోల్పోయిన మీరు ఇంకా తేరుకోకపోవడం అంటే అది మీ దురదృష్టము, అది మీ యొక్క అహంకారానికి ప్రతిఫలము. ఇంకా ఎన్ని రోజులు మీరు అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉంటారు? ఇంకా అధికారంలో ఉన్నారనుకుంటారా మీరు? మీరు చూడొచ్చు, ఇందులో స్పష్టంగా వారు వారి పాదాలన్నీ వాళ్ళు కడుక్కుంటున్నారు. దానికి కూడా ఇంకా చిల్లర మల్లరగా ఆ సోషల్ మీడియాలో అట్లా ప్రచారం చేస్తుంటే మతి మీది పోయిందా లేకుంటే మీ కింద పనిచేసిన సిబ్బంది పోయిందా అనేది మాకు తెలియట్లేదు. దేశంలో telangana రాష్ట్రాన్ని అగ్రస్థానంలో పెట్టడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పడుతున్న తపన telangana రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మతిపోయిన కేటీఆర్ గారు, మీరు ఎర్రగడ్డ హాస్పిటల్లో తగు చికిత్స చేయించుకోండి. అసలే ఉన్నది ఎండాకాలం, అసలే ఉన్నది ఎండాకాలం. కాబట్టి కేటీఆర్ గారికి చికిత్సకు అయ్యే ఖర్చు మొత్తము నేను భరిస్తాను. కల్వకుంట్ల తారక రామారావు గారి మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి వారు ఎర్రగడ్డ హాస్పిటల్లో తగు చికిత్స చేయడానికి ప్రభుత్వం తరఫున, అదేవిధంగా Congress పార్టీ తరఫున కూడా మేము మాకు తోచిన తగు సాయం చేస్తాము. కానీ నోరుంది కదా, చేతిలో ఫోన్ ఉంది కదా, ట్విట్టర్లో అకౌంట్ ఉంది కదా, ఏది పడితే అది పోస్టులు చేస్తూ ఉంటే telangana ప్రజలు చూసి నవ్వుతూ ఉన్నారు.
ఇంకా ఇంకా అహంకారానికి ఐడి కార్డు లాగా, దురహంకారానికి ఆధార్ కార్డు లాగా telangana రాష్ట్రంలో ఉన్నారంటే అది కల్వకుంట్ల తారక రామారావు గారు. ఆయన పొద్దున్న లేవంగానే రేవంత్ రెడ్డి గారి పేరు, రాత్రి పడుకోముందు రేవంత్ రెడ్డి గారి పేరే. మంచిదే, అది మంచిదే. కానీ రాత్రిపూట మీరు చేసినటువంటి విన్యాసాలు అవి మంచివి కాదంతే. telangana రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో అటు భారత్ సమ్మిట్ కానివ్వండి, ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలు కానివ్వండి నిర్వహిస్తుంటే ఓర్వలేక చిల్లర పనులు చేసుకుంటా ఉన్నారు. అసలు మీరు మనుషులేనా అంటే ఏంది? రేవంత్ రెడ్డి గారికి పేరు రావద్దు, Congress పార్టీకి పేరు రావద్దు. అది వస్తే telangana రాష్ట్రంలో ఇంతకు మునుపు మీరు చేసినటువంటి పిచ్చి పనులు, అక్రమ పనులన్నీ బయటపడతాయని చెప్పి ఉద్దేశంతో పొద్దున్న లేవంగానే చిల్లర పనులు చేస్తున్నటువంటి కేటీఆర్ వారి బృందాన్ని చెప్తున్నాము, ఇంకా మానుకోండి, ఇంకా మానుకోండి. భారత్ సమ్మిట్ ద్వారా, అదేవిధంగా మిస్ వరల్డ్ పోటీల ద్వారా telangana రాష్ట్రాన్ని, అదేవిధంగా hyderabad మహానగరాన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చే పనిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీలాంటి చిల్లర పోస్టులు వేసి, చిల్లర వీడియోలు పెట్టేసి, telangana ఆడపడుచులను ఇబ్బంది పెట్టేసి ఏది పడితే అట్లా మాట్లాడితే అది మీకు మంచిది కాదు. అది మీ అహంకారానికి, మీలాంటి వ్యక్తులు ఇంకా telangana రాష్ట్రంలో ఎందుకున్నారా అని అనుకునేంత వరకు వస్తుందని నేను తెలియజేస్తా ఉన్నా. కేటీఆర్ గారు, మీకు ఎర్రగడ్డ హాస్పిటల్లో చికిత్స అయ్యే నిమిత్తం పూర్తి డబ్బుని గాంధీ భవన్ ద్వారా సమకూరుస్తాం. ఎన్ని రోజులైనా పర్లేదు, నెలమంతమా, 6 నెలల ఏదైనా పర్లేదు, ఎన్ని రోజులు ఉంటే మీరు ఎర్రగడ్డ హాస్పిటల్లో పూర్తి ఖర్చులు గాంధీ భవన్ Congress పార్టీ భరిస్తుంది.
ధన్యవాదాలు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు వీడియో చూశారు కూడా కదా, వారి వారి కాళ్ళు వాళ్ళు కడుక్కుంటున్నారు. telangana సాంప్రదాయాన్ని, హిందూ సాంప్రదాయాన్ని విదేశీ వనితలకు, విదేశీ నుంచి వచ్చిన వారికి కూడా తెలియజేసేలా వారి కట్టు బొట్టు అంతా telangana సాంప్రదాయానికి అనుగుణంగా ఏర్పాటు చేసి రామప్ప దేవాలయానికి వస్తుంటే మనం గుడికి వెళ్తే ఏం చేస్తాము? కాళ్ళు కడుక్కుంటాం కదా. ఆ వీడియోని కూడా వారికి వారు చేసుకుంటే దాన్ని కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం అంటే ఇక దీనికన్నా చిల్లర వ్యవస్థ, చిల్లరతనం ఎవరికి ఉంటుందా? ఇంత చిల్లర వ్యవహారాలా? కొంచెం మానండి. మీరు మారకపోతే telangana ప్రజలు మిమ్మల్ని మారుస్తారు. ధన్యవాదాలు.